అమరావతి రాజధాని ప్రపంచంలో టాప్ 5లో ఉండేలా నిర్మిస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. రాజధాని గ్రామం వడ్డమానులో మంత్రి నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మంత్రికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములు ఇచ్చే రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని తెలిపారు. గ్రామస్తులు అడిగిన వెంటనే వారం రోజుల్లోనే కొత్త రోడ్డు నిర్మించామని, 98.7 లక్షలతో 1148 మీటర్లు రోడ్డును యుద్ధ ప్రాతిపదికన నిర్మించామని అన్నారు. ల్యాండ్ పూలింగ్ కు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. అమరావతి రాజధాని ప్రపంచంలో టాప్ 5లో ఉండేలా నిర్మిస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. రాజధాని గ్రామం వడ్డమానులో మంత్రి నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మంత్రికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములు ఇచ్చే రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని తెలిపారు. గ్రామస్తులు అడిగిన వెంటనే వారం రోజుల్లోనే కొత్త రోడ్డు నిర్మించామని, 98.7 లక్షలతో 1148 మీటర్లు రోడ్డును యుద్ధ ప్రాతిపదికన నిర్మించామని అన్నారు. ల్యాండ్ పూలింగ్ కు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామని మంత్రి పేర్కొన్నారు.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో దీని ఒక రాజధాని చేయాలని ఒక దిశానిర్దేశం ఇచ్చిన పరిస్థితుల్లో నేను గౌరవనీయ శాసనసభ్యులు శ్రావణ్ గారు ఈ వడ్డమాను విలేజ్ని ఒక 10 రోజుల క్రితం రావటం జరిగింది. రైతు సోదరులతో వాళ్ళందరితో కూర్చొని అనేక విషయాలు యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది ల్యాండ్ పూలింగ్ మీద. ఆ రోజు వాళ్ళందరూ యాక్చువల్గా ఈ తిల్లూరు నుంచి వడ్డమానికి వచ్చే రోడ్డు చాలా భయంకరంగా ఉంది, వెంటనే దాన్ని చేయించమని శ్రావణ్ గారిని యాక్చువల్గా శాసనసభ్యుల్ని ఆ యొక్క విలేజ్లో ఉన్న అందరూ అడగటం జరిగింది. దాని మీద యాక్చువల్గా వెంటనే నేను అధికారులకు ఆదేశించాను, దాన్ని ఎస్టిమేషన్ చేసి చేయమని. వాళ్ళు వెంటనే కేవలం ఒక వారంలో లాస్ట్ సండే దాన్ని టేకప్ చేశారు, అది కంప్లీట్ చేశారు. నేను అధికారులు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఊర్లో ఉన్న మెయిన్ రోడ్డు కూడా ఇబ్బందిగా ఉంది, దాన్ని కూడా కన్సిడర్ చేసి చేయమని యాక్చువల్గా శ్రావణ్ గారు ఇప్పుడే నన్ను అడుగుతున్నారు, ఇప్పుడే అడుగుతున్నారు. ఎందుకంటే విలేజ్లో ఉండే వాళ్ళందరూ యాక్చువల్గా శ్రావణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నారని వారు అడిగారు. ఇప్పుడే అధికారులు చెప్తున్నాను, వెంటనే దాన్ని కూడా యాక్చువల్గా స్టడీ చేసి రిపోర్ట్ ఇస్తే వీలైన తొందరలో దాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అమరావతి క్యాపిటల్ సిటీలో అంటే ఫ్యూచర్లో ఈ రోడ్డు ఏదైతే రోడ్డు ఉందో ఇవన్నీ మెయిన్ రోడ్ అవుతాయి. అంటే 165 అడుగుల వెడల్పులు, అదేవిధంగా 195 అడుగులు. ఎందుకంటే అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే ట్రంక్ రోడ్స్ ప్లాన్ చేసామో అంటే ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్ పోయన్నీ కూడా 165 అడుగులు కానీ లేదా 195 అడుగులు కానీ.
అయితే చాలా చాలా ఇబ్బంది పడటం వల్ల అందరూ శాసనసభ నాటు దాన్ని చేసాము. నిజంగా ఆనందంగా ఉంది. అధికారులు కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. Thank you. 1148 మీటర్లు లెంత్ ఇది మొత్తం. దీనికి 98.7 లక్షలు ఖర్చు అయింది. 98.7 లక్షలు ఖర్చు అయింది. దాన్ని బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు, ఎందుకంటే దీని పక్కనే లేఅవుట్ యాక్చువల్గా వాళ్ళు చేస్తున్నారు లేఅవుట్ని, వాళ్ళే దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది. Thank you.
Sir, నిన్న సజ్జల మాట్లాడుతూ రానున్న రోజుల్లో వైసీపీ అధికారంలో వస్తుంది, 30 ఏళ్ళు అధికారంలోనే ఉంటాము, డీలిమిటేషన్ జరిగితే 200 పై సీట్లు వస్తాయి, ఒకవేళ జరగకపోతే 150 కన్నా ఎక్కువ సీట్లు వస్తాయి అంటున్నారు. ఏం చెప్తారు?
వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు. ప్రజలు తిరస్కరించారు, 11 సీట్లకు చేశారు. ఇదే విధంగా వాళ్ళు ఉంటే 11 కదా 0 అవుతుంది ఖచ్చితంగానండి. ఏదైతే యాక్చువల్గా మనం ల్యాండ్ పుల్లింగ్ ఏరియా తీసుకుంటున్నామో, రైతులు నా దగ్గర కూడా వచ్చారు, ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోయారు. సార్ ల్యాండ్ అక్విజిషన్ వద్దు, ల్యాండ్ పుల్లింగ్ తీసుకోమని. ఖచ్చితంగా ఏదైతే ఈరోజు మనం ఇక్కడ యాక్చువల్గా smart sports city, international sports city యాక్చువల్గా డిజైన్కి కానీ, స్మార్ట్ ఇండస్ట్రీస్కి కానీ, ఎయిర్పోర్ట్ కానీ ఏదైతే ల్యాండ్ పూలింగ్ తీసుకున్నామో దాంట్లోనే యాక్చువల్గా ఈ రైల్వే ట్రాక్ కూడా వస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు ఏదైతే కోరుకున్నారో దాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఫస్ట్ ప్రయారిటీ ల్యాండ్ పూలింగ్లో తీసుకోండి, ఎవరిని ఇవ్వకుంటే అది ల్యాండ్ అక్విజిషన్ తీసుకోమన్నారు. కాబట్టి రైతు సోదరులందరూ చెప్తున్నా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టు. అటు శాసనసభ్యులు అటు శ్రావణ్ గారిని మరియు అక్కడ ప్రవీణ్ ఇద్దరితో కన్సల్ట్ చేసి రైతు సోదరులతో కన్సల్ట్ చేసి ముందుకు పోవడం జరుగుతుంది. 29 గ్రామాల్లో ఏదైతే మౌలిక వసతులు దాదాపు 900 కోట్లతో డిపిఆర్లు తయారు చేశారు. కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని అయినాయి. అవన్నీ కూడా శాసనసభ్యులు శ్రావణ్ గారికి చూపించమన్నాం. వారు మళ్ళా లోకల్ గ్రామాల్లో రైతులతో కూర్చొని డిస్కస్ చేసి ఏదైనా యాడ్ చేయాల్సి ఉంటే చెప్తే దాన్ని కూడా యాడ్ చేసి ముందు పోతుంది. ఏదైనప్పటికీ వచ్చే నెలలో జనవరి నెలలో 29 గ్రామాల్లో ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టార్ట్ అవుద్ది. 6 నెలల్లో పూర్తి చేస్తాం. 6 నెలల్లో ఖచ్చితంగా పూర్తి చేస్తామని, అంటే జూన్ ఎండింగ్ కల్లా 29 గ్రామాల్లో రోడ్లు కానీ, డ్రైన్స్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, రెండు పక్కల స్టామ్ వాటర్, లైట్స్, వాటర్ ఫెసిలిటీని జూన్ ఎండింగ్ లోపల ఖచ్చితంగా 29 గ్రామాలకు ఇవ్వడం జరుగుతుంది.
నారాయణ గారు ఈ రోడ్డు వీలున్నంత త్వరగా పూర్తి చేయాలని సంకల్పం చెప్పారు. అంతేకాదు, ఈరోజు ఒక రోజు మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళు అడిగిన కోరికను తీర్చాలని నేను సవినయంగా మనవి చేశాను. ఆ రకంగా వెంటనే ఈ కార్యక్రమం చేపట్టి రోడ్డుకు సౌకర్యం ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా గత ఎన్నికల ముందు మనం హామీ ఇచ్చాం, వడ్డమానికి పెద్ద పరిమి రోడ్డు కూడా పూర్తిగా పాడైపోయింది. ఆ రోడ్డు కూడా పూర్తి చేసి ఈ గ్రామస్తుల కోరిక నెరవేర్చడం జరిగిందని తెలియజేసుకుంటూ, ఇప్పుడు వడ్డమాన్ నుంచి తుళ్ళూరు మండల హెడ్ క్వార్టర్స్కి వెళ్ళడానికి పెద్దపరిం వైపు కానీ లేదంటే దొండపాడు మీదుగా కానీ ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా గ్రామస్తులు ఈ ఇన్ని సంవత్సరాలు పడిన ఇబ్బందిని తొలగిందని దానికి ముఖ్యంగా మంత్రివర్యులకి, ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు, నమస్కారం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ 3 డ్రాలు. 1000 రూపాయల వస్త్రాలు లేదా 5000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to 59% off, 1+1, 1+2 combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువగల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే 5 dress materials. Men's branded readymades pi buy 1 get 20%, buy 2 get 1, buy 2 get 2 offer. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.